శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512 చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. సహనం అనే గుణం వీరికి అలంకారమనే చెప్పుకోవాలి. అలాగే దృఢ సంకల్పంతో, కార్యాచరణ శక్తితో వీరు అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు ఆర్థికంగా ఎన్నో సమస్యలతో సతమతమైన వారు ఈ సమయంలో ఆర్థిక పురోగతిని సొంతం చేసుకోబోతున్నారు. ముఖ్యంగా సెప్టెంబర్ 18వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి రోజు మీరు కనుక రావి చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం పాటించారంటే ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. దానికోసం మీరు చేయాల్సింది, ఎందుకంటే రావి చెట్టుకు దైవిక, ఎందుకంటే రావి చెట్టు మహిమ, ఎందుకంటే రావి చెట్టు పరమ పవిత్రమైంది, దైవ శక్తి కలిగినది. రావి చెట్టును దేవతా వృక్షంగా మనం భావిస్తూ ఉంటాం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా కూడా రావి చెట్టు గురించి అనేక పురాణ గాథలు కూడా ఉన్నాయి. అటువంటి మహిమ కలిగినటువంటి రావి చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పరిహారం చేయాలి. ఉదయం లేవగానే ఇల్లంతా శుభ్రపరచుకుని తలస్నానం చేసి ఒక చెంబులో, అంటే స్టీల్ చెంబులో కావచ్చు, రాగి చెంబులో కావచ్చు, నీటిని తీసుకుని వెళ్లి రావి చెట్టు మొదట్లో పోయండి. మొదట్లో పోసిన తర్వాత మీరు చెట్టు దగ్గర నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగించి ఒకసారి చెట్టుకు నమస్కారం చేసుకుని మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా ఆ విష్ణుమూర్తితో చెప్పుకోండి. ఎందుకంటే రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి మీరు ఆ విష్ణుమూర్తితో మీ యొక్క బాధలు, కష్టాలు అన్నీ కూడా చెప్పుకోండి. చెట్టు మొదట్లో తాకుతూ మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఆర్థికంగా మేం పురోగతి సాధించాలి, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, ఆర్థిక పెరుగుదల ఉండాలి, వ్యాపారంలో లాభాలు చూడాలి, అలాగే వివాహం కాని వారికి వివాహం కావాలని, ఈ విధంగా మీకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఆ విష్ణుమూర్తితో మీరు ఖచ్చితంగా చెప్పుకోండి. అంటే రావి చెట్టు మొదట్లో తాకి మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి మనసులో తలుచుకొని ఈ విధంగా చెప్పిన తర్వాత చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. చేసే సమయంలో ఓం విష్ణు రూపాయ నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఈ విధంగా 11 ప్రదక్షిణలు చేసి మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. అంటే ధూప దీప నైవేద్యాలతో ఇంట్లో మీరు పూజ చేయండి. పౌర్ణమి రోజున ఈ విధంగా చేశారంటే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీకు కలుగుతాయి. అయితే ఈ యొక్క పౌర్ణమి రోజే చంద్రగ్రహణం అనేది ఉంది కాబట్టి గ్రహణం ముగిసిన తర్వాత, అంటే గ్రహణ సమయం ముగిసిన తర్వాత ఈ విధంగా చేయండి, చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. లేకపోతే కనుక సాయంత్రం సమయంలో చేయండి, గ్రహణ సమయంలో మాత్రం మీరు చేయకూడదు. అయితే ఈ పౌర్ణమి రోజు ఈ విధంగా మీరు చెట్టు మొదట్లో చేసి తర్వాత ఇంటికి వచ్చి మీరు ఇంట్లో దీపారాధన చేసుకుంటే చక్కటి ఫలితాలు పొందుకుంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆ విష్ణుమూర్తి కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి అశుభ ఫలితాలు అన్నీ కూడా శుభ ఫలితాలుగా మారిపోతాయి. కోట్ల ఖజానాను పొందుకుంటారు. వ్యాపారంలో లాభాలు చూస్తారు. ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల వస్తుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో మీకున్నటువంటి బలమైన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అలాగే శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.